హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతుల సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. సమస్య పరిష్కారం అవుతుందా లేదా చూడాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి పంటలకు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి సాయం చేసిన పరిస్థితి లేదు. సో ధర దారుణంగా పడిపోయిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. గత ఏడాదితో పోలిస్తే ధర దారుణంగా పడిపోయింది అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి లేఖ రాసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ను కూడా మెన్షన్ చేసింది. ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సపరేట్గా దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ పెడుతోందంట. ఈ రివ్యూ మీటింగ్లు పెట్టి ఎక్స్పోర్ట్స్ ఎందుకు తగ్గాయి, ఎక్స్పోర్ట్స్ పెంచడానికి సంబంధించిన ఏర్పాట్లు ఏంటి అనేది చూస్తుందంట. సో ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం ఎక్స్పోర్ట్స్ పెంచడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తే ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్స్పోర్ట్స్ అన్నీ పెరిగిపోయి ఇమీడియట్గా రైతులకు ధర వచ్చే పరిస్థితి ఉండదు. బట్ ఎక్స్పోర్ట్స్ ఆగిపోవడం వెనుక రీజన్ ఏంటి అనే దానిపైన ఎక్సర్సైజ్ చేస్తారు. సో మార్కెట్ ఇన్వెన్ ఇంటర్వెన్షన్ ప్రకారం రైతులను ఆదుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేయండి అంటూ chandrababu నాయుడు గారు కోరారు. సో దానికి సంబంధించి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీంట్లో ఎలా ఇన్వాల్వ్ అవుతుంది, ఏ మేరకు సాయం చేస్తుంది అనేది ఒక ప్రశ్న. గతంలో తెలంగాణ ప్రాంతంలో మిర్చి రైతులకు సంబంధించిన అంశంలో కావచ్చు, పత్తి రైతులకు సంబంధించిన అంశంలో కావచ్చు, ఇదే రకమైన ఆందోళన ధర పడిపోవడంతో జరిగిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కాంట్రిబ్యూషన్ రాలేదు, చూసాం మనం. సో అప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాట సీసీఐ ద్వారా పత్తిని కొనుగోలు చేయమని, మార్క్ఫెడ్ ద్వారా మిర్చిని కొనుగోలు చేయమంటూ రాష్ట్ర ప్రభుత్వాలకే సూచించింది తప్ప కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వలేదు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం కోర్టులోకి బాల్ నెట్టింది, కేంద్రం ఈ సమస్యను పరిష్కరించాలి అని కోరుతోంది. సో కేంద్రం ఎలాంటి పరిష్కారం చేస్తుందో చూద్దాం. దాంతోపాటు రేపు కొంతమంది అక్కడ ట్రేడర్స్తో వెళుతూ chandrababu నాయుడు గారు రివ్యూ సమావేశం ఏదో నిర్వహించబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. సో అక్కడ ట్రేడర్సు కృత్రిమంగా ఒక రేటు పడిపోయేలా చేశారా, కృత్రిమంగా వాళ్ళంతా కలిసి రేట్ లేదు, బయట ఎక్స్పోర్ట్స్ లేవు అని ఒక క్యాంపెయిన్ చేయడం ద్వారా కొనకుండా ఆగిపోవడం ద్వారా తక్కువ ధరకు రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితిని కల్పిస్తున్నారా? సో అటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. బట్ అది ఈ స్థాయిలో ఉంటుందా అంటే, ఈ స్థాయిలో పాసిబిలిటీ ఉంటుందా అంటే ఉంటుందని చెప్పలేం. మిగతా రాష్ట్రంలోని మిగతా మార్కెట్స్ ఉన్నాయి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఖమ్మం, వరంగల్ మిర్చి మార్కెట్స్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో గుంటూరు మార్కెట్ చాలా ఫేమస్ మార్కెట్, అక్కడికి అక్కడికి ఎక్కువగా మిర్చి వస్తూ ఉంటుంది. సో ఏదో ఒక మార్కెట్లో చేయడానికి సంబంధించిన అవకాశం ఉండదు, మొత్తం అందరూ కలిపి చేయాలి. బహుశా అందరూ కలిపి చేశారా, ఎక్స్పోర్ట్ చేసే పెద్ద పెద్ద ట్రేడర్స్ అందరూ కలిసి వాంటెడ్లీ ఇటువంటి కృత్రిమ కొరతను, కృత్రిమంగా రేటు లేని ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశారా అనేది చూడాలి. సో ఈ మొత్తం వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిర్చి రైతులను ఇప్పటికిప్పుడు ఆదుకుంటుందా, మిర్చి రైతులకు ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా సాంత్వన ఉంటుందా లేదనేది చూడాలి. సాంత్వన ఉందా ఉండాలని కోరుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం వేసిన లెక్క ప్రకారం పదకొండు వేల ఆరు వందల రూపాయల క్వింటాకి ధర ఉంటే సరిపోతుంది, పదకొండు వేల ఆరు వందలు ధర కేటాయిస్తే రైతులకు మంచి ధర, సరైన ధర ఇచ్చినట్లు అవుతుంది అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్తున్నారు. బట్ గత ప్రభుత్వంలో గత ఏడాది, సరే గత ప్రభుత్వం అనే విషయం పక్కన పెడితే గత ఏడాది జనవరి ఫిబ్రవరి నెలలో పంతొమ్మిది వేల ఐదు వందల కంటే తక్కువ ధర ఎప్పుడు కూడా లేదు.
నాలుగేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం పెట్టుబడి లక్ష రూపాయలు ఎనభై వేలు అయ్యే పరిస్థితి ఉంటే ఇప్పుడు పెట్టుబడి పెరిగింది, లక్షన్నర వరకు ఎకరాకి పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి ఉంది. కూలీల రేట్లు విపరీతంగా పెరిగిపోయి ఇంకా రకరకాల ఖర్చుల కారణంగా రేట్లు పెరిగిపోయాయి. కాబట్టి ఇప్పుడు పదకొండు వేల ఆరు వందలు సరిపోతుంది అని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న మాటకు రైతుల దగ్గర నుంచి యాక్సెప్టెన్సీ ఉంటుందా లేదనేది చూడాలి. రైతులు దానికి యాక్సెప్ట్ చేస్తారా? ఒకవేళ ఇస్తే కూడా పదకొండు వేల ఆరు వందల కంటే ఎక్కువ ధర ఇచ్చే పరిస్థితి ఉండదా లాంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం చేసే సాయం, రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నాలని దేనికోసం? పదకొండు వేల ఆరు వందల కంటే ఎక్కువ ధర రావడం కోసం ఉండాలి కదా. కనీసం పదిహేను వేల రూపాయలు నుంచి పద్దెనిమిది వేల వరకు ధర వస్తే కాస్త కూస్తో లాభాల్లో కాకపోయినా ఇబ్బందులు లేకుండా, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు లేకుండా రైతులు ఉంటారు. పదకొండు వేల ఆరు వందలు అంటూ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న క్రైటీరియా ఏంటి అనేది ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వంలో ఒక కదలిక వచ్చింది, ప్రభుత్వం కదిలింది. దీనికి కారణం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి మార్కెట్ దగ్గరికి వెళ్ళడం. గుంటూరు మిర్చి మార్కెట్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారని తెలియగానే ముందు రోజు ఆయన ప్రోగ్రాం ప్రకటించగానే ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి. సో జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తాననే మాట ఓ లేఖ రాయించింది. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి చేసిన పర్యటన ప్రభుత్వంలో కదలిక తీసుకొచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి పర్యటన, జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి, మిర్చి రైతుల గురించి మాట్లాడడం అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఈ స్థాయిలో కదలిక తీసుకురావడం, సమస్య పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేయడం ఖచ్చితంగా ఆహ్వానించాలి. ఈ సమయంలో ప్రభుత్వాలు భేషజాలకు పోయి ఆయన అడిగారు కాబట్టి ఇప్పుడే మనం ఎందుకు చేయాలి, ఇంకాస్త కొన్ని రోజులు చూద్దాం అనే పరిస్థితులు లేకుండా ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించింది. సో అక్కడ ప్రతిపక్షం ఓ సమస్య పైన నిలదీస్తే ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి దాని పరిష్కారానికి ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి దాన్ని అప్రిషియేట్ చేయాలి, అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఇది జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళడం వల్ల కాదు, మేము చాలా ప్రయత్నాలు ముందు నుంచి చేస్తామని చెప్తున్నారు. ముందు నుంచి చేస్తున్న ప్రయత్నాలు ఏంటో మాత్రం ప్రభుత్వం వైపు నుంచి రాలేదు. గడిచిన రెండు నెలలుగా, నిజానికి నేనే ఇంతకుముందు ఈ సందర్భంలో ఈ మిర్చి ధరల అంశాన్ని కూడా నా ఛానల్లో కోట్ చేశాను. దాదాపు డిసెంబర్ లాస్ట్ వీక్లో జనవరి ఫస్ట్ నుంచే మిర్చి మార్కెట్కి వస్తుంది. అప్పుడే ధర లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం కనుక వీళ్ళపైన దృష్టి పెట్టకపోతే చాలా తీవ్రమైన ఇబ్బందులను రైతులు ఫేస్ చేయబోతున్నారని కూడా చెప్పాను. సో రెండు నెలలు గడుస్తున్న ప్రభుత్వం వైపు నుంచి యాక్షన్ ఒకటి కనపడలా, ఒక రివ్యూ ముఖ్యమంత్రి చేయడం కనపడలా, వ్యవసాయ శాఖ మంత్రి రివ్యూ చేయడం కనపడలా ఈ ధరల అంశం పైన. బట్ ఈయన వెళ్తానని చెప్పిన తర్వాత మాత్రం రెస్పాండ్ అయ్యారు. సో ప్రభుత్వంలో జగన్ పర్యటన ఒక కదలిక తీసుకొచ్చింది అలాంటి ఇంప్రెషన్ కలుగుతోంది జరుగుతున్న జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే. ఈ బట్ ఇప్పటికైనా ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అడిగారు అనే పాయింట్లో కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, కనీసం వ్యవసాయ శాఖ మంత్రి, గుంటూరు ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్కి చాలా దగ్గరగానే ఉంటుంది గుంటూరు మార్కెట్, ఒక గంటల గంటల ప్రయాణం అవసరంలా, ఒక పూట అక్కడికి వెళ్ళి అక్కడ రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంటే బాగుండేది. మీరు రేట్ ఫిక్స్ చేసి పదకొండు వేల ఆరు వందలు ఇస్తే సరిపోతుందని కాకుండా అక్కడ రైతులు మార్కెట్లో ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి అనేది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు ఎవరైనా అక్కడికి వెళ్ళి కనీసం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం ఇప్పటికీ కూడా నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి కూడా చేయకపోవడం బాధ అనిపిస్తోంది.
ప్రతిపక్ష నాయకులు ఇంకెవరో ఇంకెవరో చేస్తే రాజకీయపరమైన కారణాలతో చేస్తారేమో కానీ ప్రభుత్వంగా బాధ్యతతో అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. అటువంటి ప్రయత్నం చేయకపోవడాన్ని ఏమనాలి? అటువంటి ప్రయత్నం ఇప్పటికైనా చేయండి, ఇప్పటికైనా రైతుల దగ్గరికి వెళ్ళండి. కేవలం ధర మాత్రమే కాదు, మార్కెట్లో మిర్చిని అమ్ముతున్న సందర్భంగా రకరకాల ఇష్యూస్ని అక్కడ రైతులు ఫేస్ చేస్తున్నారు. తూకంలో రకరకాల ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. ధర విషయంలో కూడా ఒక ధర జెండా పాటను పెట్టి ఆ తర్వాత ఎంత తక్కువ ధరకి తీసుకోగలిగితే అంత తక్కువ ధరకి మానసికంగా రైతుల్ని ప్రిపేర్ చేసి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చాలా ఇబ్బందులు ఇంకా రైతులు అక్కడ ఫేస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాటిని తొలగించడం పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మంత్రులు, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు మార్కెట్ని విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేస్తే ఇంకా చాలా విషయాలను మీరు తెలుసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఆ విషయాలని మీరు తెలుసుకుంటే వాటికి పరిష్కారాన్ని వెతకడానికి సంబంధించిన అవకాశం కూడా, అటువంటి పరిస్థితిలోకి ప్రభుత్వం వెళ్ళడానికి సంబంధించిన సందర్భం కూడా దొరుకుతుంది.